ఓం గంగణపతే నమ ఐం సరస్వతి నమ ఓం నమ శివాయ శివాయ గురవే నమ శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజన్ వల్లవాయ శ్రీ శ్రీకృష్ణ పరబ్రహ్మణి నమో నమ జయ గురు దత్తాత్రేయాయ నమ శ్రీమాత్రే నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా కోచారీత్య ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో గ్రహాలంతా కూడా ఇచ్చే ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయని తెలుసుకోవడం జరుగుతుంది ఈ రోజున మనం అంతా కూడా తెలుసుకునేది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు గోచారీత్య ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో ఉండే గోచార ఫలితాలంతా కూడా గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా మీనరాశిలో ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా సంచారం చేస్తున్నారు మరియు బృహస్పతి యొక్క సంచారం అతిచారంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేశారు డిసెంబర్ ఐదో తారీఖు దాకా గోచార రీత్యా బృహస్పతి అంతా కూడా ఇక్కడ కర్కాటక రాసులో స్థానంలో సంచారం మరియు ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా ఇంధున రాశిలో సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే జూన్ పద్నాలుగో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది మళ్ళీ ఈ యొక్క యథాస్థానానికి అంతా కూడా ప్రవేశం చేయడం జరుగుతుంది తిరోగమనం తర్వాత ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది రాహుకేతులంతా కూడా ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో రాహు సంచారం మరియు కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది ఏప్రిల్ తారీఖులో అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది కేతు అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది మరియు సూర్య అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున రెండు వేల ఇరవై ఇరవై ఆరు సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున అంతా కూడా ఇక్కడ ధనుసు రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది ధనుసు రాశి నుంచి మకర రాశికి అంతా కూడా సంచారం ఈ యొక్క జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంది మరియు ప్రతి ఒక్క ముప్పై రోజులకంతా కూడా రవి యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా జరుగుతూ ఉంటుంది అన్నమాట ఈ యొక్క గోచార రీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇస్తున్నారు గ్రహాలన్నీ కూడా నేను చెప్పేసి అని తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా ఈ రకంగా దృష్టి అనేది పడుతుంది శనీశ్వరుడి దృష్టి అంతా కూడా ఏ రాశి మీద పడుతుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఆర్థికంగా వ్యాపారంగా ఎటువంటి ఉన్నత స్థితి కలగడానికి అభివృద్ధి కలగడానికి ఏ గ్రహాలంతా కూడా కారకత్వంగా ఉంటాయి వాటికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇది గోచార ఫలితం మాత్రమే ఆంగ్ల సంవత్సర రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయని మొత్తం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మేమంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఉచ్ఛస్థానంలో సంచారం జరుగుతుంది కావున ఈ యొక్క ఫలితాలంతా కూడా వివిధ ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశాల సులభాలకి ఎటువంటి యోగం సిద్ధిస్తుంది వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయి విదేశీ హాని యోగం అంతా కూడా ఎటువంటి ఫలితాలంతా కూడా ఏ గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ప్రభావం చూపిస్తున్నాయి కష్టాలు ఏమైనా ఉన్నాయా అంటే అనుకోకుండా ఆకస్మిక ధనలాభం ధనయోగం అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాచార ప్రదా అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి కలీక ప్రభావం మాత్రమే మారితే చెప్పడం జరుగుతుంది ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి కావున వాటి ప్రభావం ఈ రకంగా ఉండబోతున్నాయి ఇది సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతరంగా ఉంటుంది అందరికి కూడా ఇది అందరికి కూడా తెలుసుకొని మనమంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల జాతక రీత్యా ఉన్న గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా లభిస్తుంది అష్టైశ్వర్య యోగం వల్ల భోగభాగ్యమైన జీతం రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వివిధ వ్యాపారం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయనేది విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది వేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉన్నాయి విశ్లేషణ చేసుకుందాం మకర రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరులో ఇచ్చే ఫలితాలంతా కూడా ఆంగ్ల సంవత్సరం ప్రకారంగా ఏ రకంగా ఉందో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున ప్రధానంగా రాశిలో ప్రవేశం చేసిన ఇక్కడ రవి అంతా కూడా బుధాదిత్యోగంలో అంగారుతో పాటు శుక్రుడి యొక్క కలిగి తోటి చిత్రగ్రహక తోటి అంతా కూడా ప్రారంభమవుతుంది ప్రధానంగా చూసుకుంటే రవి భగవానుడు అంతా కూడా జనవరి పదిహేను తారీఖు తర్వాత ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేయడం మరి రవి భగవానుడు అంతా కూడా కొంచెం పడడం అనేది మకర రాశి జాతకులకు అంతా కూడా ఇక్కడ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది శుక్రుడి సంచారం అంతా కూడా ఇక్కడ జరుగుతుంది మకర రాశిలో సంచారం జరుగుతుంది సప్తమ స్థానంలో అంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా ఉచస్థానంలో సంచారం చేయడం యొక్క ఉంటుంది ప్రధానంగా జూన్ పద్నాలుగు తారీఖు తర్వాత ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారం నుంచి నుంచి మరియు అయిన తర్వాత ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగు తర్వాత యోగ మారుతుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఇంట్లో మంచి శుభ కార్యక్రమాలు జరగడానికి గృహయోగం సిద్ధించడానికి కానీ వివాహాది శుభకార్యాలు జరగడానికి కానీ సంతానం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళకి సంతాన యోగం సిద్ధించడానికి కానీ అదృష్టయోగం కలిసి రావడానికి నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవడానికి వాళ్ళకి కూడా అదృశ్య యోగం కలిసి రావడానికి మంచి ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూస్తుంటే మకర రాశి జాతకులకి శని పేగవనంతా కూడా చూసుకుంటే ఇక్కడ ఈ యొక్క ఏరినాటి శని ప్రభావం నుంచి బయటపడ్డారు కానీ వీళ్ళకంతా కూడా జన్మజాతకంలో శని పగవాల దోషకారీగా ఉంటే కనుక మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది రాశి అధిపతి యొక్క రంగం ఉన్నారా లేదు చూసుకోవాలి పంచమాధిపతి యొక్క రంగాలే ఉన్నారా చేసుకోవాలి ప్రధానంగా శనీశ్వరుడు మరి శుక్రుడు బుధుడు బృహస్పతి అంతా కూడా ఏ రకంగా ఉన్నాడు చంద్ర భగవనంతా కూడా జన్మజాతక ప్రకారంగా ఏ రకంగా ఉన్నారు ఈ యొక్క పాపగ్రహంతో పాటు కలిసి ఉన్నారా లేదా ఈ యొక్క జాతక రీత్యా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల అదృష్ట యోగం కలిసే వస్తుంది బృహస్పతి యొక్క దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది కావున అదృష్ట యోగం అంతా కూడా ద్వితీయార్థంలో అంతా కూడా జూన్ జూలై తర్వాత నుంచి మీకు అంతా కూడా లాభసాటిగా ఉంటుంది వ్యాపారాలన్నీ కూడా మీకు అదృష్ట యోగం కలిసే వస్తుంది రాశిలో శుక్రుడు సంచారం చేసేటప్పుడు కళాత్మక జీవితం జీవించే వాళ్ళు మీరంతా కూడా కళారంగంలో ఎవరైతే గనక సినీ రంగంలో కానీ మరి కళీ రంగాల్లో కానీ ఎవరైతే గనక ప్రయత్నాలు చేసుకుంటారో మంచి లాభసాటిగా ఉంటుంది మీకు అంతా కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి పేరు ప్రఖ్యాతులు గడించడానికి ఆస్కారం ఉంటుంది విందు వినోదాల్లో విదేశంలో స్థిరత్వం కోసం అంతా కూడా ప్రయత్నం చేసుకునే వాళ్ళంతా కూడా విదేశంలో కూడా స్థిరత్వం లభిస్తుంది మంచి బంధుమిత్రుల యొక్క సహాయ సహకారం లభిస్తూ ఉంటాయి అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళకి కానీ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు ఫైనాల్ రంగంలో వాళ్ళకు కానీ అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆక్వా బిజినెస్ చేసిన వాళ్ళకి కూడా మంచి లాభసాటిగా ఉంటుంది వ్యవసాయదారులకు కూడా జూన్ జూలై తర్వాత నుంచి మీకంతా కూడా అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ రవి భగవానుడు అంతా కూడా ఎప్పుడైతే కనుక మేహరాజ్ నుంచి సంచారం జరుగుతుందో ఇక్కడంతా కూడా రవి భగవానుడి యొక్క సంచారం అంతా కూడా లాభసాటిగా ఉంటుంది అత్యంత బలంగా సంచారం చేసుకుంటారు కావున అదృష్టయోగం కలిసి వస్తుంది మీకంతా కూడా ఇక్కడ చూసుకుంటే ఆగస్ట్ నుంచి నవంబర్ లోపల మీకంతా కూడా మంచి వ్యాపారాలంతా కూడా నూతన పెట్టుబడులంతా కూడా పెట్టుకోండి మంచి లాభసాటిగా ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి మీరంతా కూడా స్వామి స్వామివారి ఆరాధన వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం ఆచరించడం కానీ లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం కానీ లక్ష్మీ నరసింహ స్వామి యొక్క కళ్యాణం ఆచరించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకంతా కూడా స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ద్వితీయార్థంలో మీకు అంతా కూడా లాభసాటిగా ఉంటుంది అదృష్టి యొక్క కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది త్రీమా త్రీ నమ మేషాంతి ద్వాదశ రాశి వాళ్ళు రెండు వేల ఇరవై సంవత్సరంలో అంతా కూడా ప్రధానంగా ఈ గోచార ఫలితాలంతా కూడా ఈ యొక్క గోచార యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రం చెప్పడం జరిగింది జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి పరిష్కారం ఆచరించుకోవడం గోచారిత గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుందో తెలుసుకొని వాటికి కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా సంపూర్ణంగా లభిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ అంతా కూడా శరీష్ వీక్షణ అంతా కూడా సప్తమ స్థానం మీద దశమ దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద మళ్ళీ త్రిపా దృష్టి అంతా కూడా వృధ వృషభ రాశి మీద జరుగుతుంది ఈ యొక్క బృహస్పతి దృష్టి అంతా కూడా చూసుకుంటే సప్తమ దృష్టి మరి ఇక్కడ చూసుకుంటే ఉచ్చ స్థానంలో బృహస్పతి దృష్టి అంతా కూడా మకర రాశి మీద పడడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు బృహస్పతి రాహు యొక్క వక్ర దృష్టి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ సమసప్త వీక్షణ అనేది ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి యొక్క దృష్టి కూడా ఇక్కడ చూసుకుంటే సప్తమ వీక్షణ మరియు పంచమ చతుర్థ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం అంటే దృష్టి అనేది కేంద్రీకృతమై ఉండడం ఈ యొక్క దృష్టి అంతా కూడా గ్రహాల ప్రభావం ఏ రకంగా ఉంటుంది ఈ ప్రభావం నుంచి బయటపడడానికి ఏం పరిష్కారం ఆచరించాలి అనేది మీకు అంతా కూడా పరిష్కారం చేయడం వల్ల మీకు అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు ప్రదర్శనాలు ఆదరించుకోవడం ఆంజనేయ స్వామి వారికి తాములపాకు పూజ చేయించడం ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి మీరు విశ్లేషణ చేయించుకొని తద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల విశేషమైన హోమాలు చండీ హోమాది కార్యక్రమాలు కానీ దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ సంపూర్ణ నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కాలబేరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాధికలు ఆచరించుకోవడం వల్ల ఈ దోష పరిహారం అంతా కూడా జరుగుతుంది అదృష్ట యోగం కలుగుతుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి రాజ్యోగం కలగడానికి అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం కావున మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి అదృష్టయోగం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకు అంతా కూడా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ద్వితీయార్థంలో అంతా కూడా అదృష్ట యోగం అందరికి కూడా కలుగుతుంది ప్రధానంగా రవి భవానుడు ఎప్పుడైతే కనుక మేషరాశిలో ప్రవేశం చేసి మొదలుపెట్టి మీకు అంతా కూడా సంచారం చేసుకుంటారో ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే స్థానం దాకా ఇక్కడ ఎప్పుడైతే కనుక ఈ యొక్క స్థానాలంతా కూడా మారేటప్పటికి ఈ యొక్క తులారాశి ప్రవేశం దాకా అంతా కూడా రవి భవానుడు అత్యంత యోగరంగా ఉంటారు అదృష్ట యోగం కలిసి ఆస్కారం ఉంటుంది లాభాలు గణించడానికి మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి యోగకరంగా ఉంటుంది మీకంతా కూడా ఈ యొక్క దేవతల అనుగ్రహం తా కూడా జగన్మాత అనుగ్రహం తాకు కూడా అందరికీ లభించాలని చెప్పి అత్యైపుర ప్రాప్తి కలగాలి వ్యాపారంలో లాభాలు కలిగించాలి పుత్రపౌత్రాది సమృద్ధి కలగాలి వివాహాది శుభకార్యాలు కలగాలి మంచి శుభ కార్యక్రమాల తాకు కూడా ఇదంతా కూడా కలిగి అదృష్ట కలిసి రావాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాతీ నమ